డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆర్మూర్ పట్టణ శాఖ పరిధిలో అంబేద్కర్ చౌరస్తాలో ఆయన విగ్రహానికి ఘనంగా సత్కరించడం జరిగింది పూలమాలలతో. ఈరోజు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ఏదైతే ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలని ఆయన ఎప్పుడైతే చెప్పారో దానికి అనుగుణంగా ఈరోజు తెలంగాణలో ఈ టీఆర్ఎస్ అవినీతి అక్రమ పాలనకు ప్రజలందరూ దాన్ని పాదరలో దొక్కేసి భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఆర్మూర్ నియోజకవర్గంలో పట్టం కట్టడం జరిగింది. ఇక ముందు కూడా భారతీయ జనతా పార్టీ ఆయన ఆశయాలను ముందుకు కొనసాగిస్తూ దేశ ప్రజలందరినీ కూడా ఆయన రచించిన రాజ్యాంగం సాక్షిగా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి కోరుకుంటూ మరొకసారికి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ శాఖ పట్టణ శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ యొక్క అరవై ఒకటవ వర్ధంతిని పురస్కరించుకొని ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడమే. ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలను పుణికిపుచ్చుకొని సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నారు.
అలాగే ఎవరైతే డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ యొక్క ఆశయాలను పక్కకు పెట్టి ముందుకెళ్లారో, మొన్నటికి మొన్న కేసీఆర్ కూడా ఎలక్షన్స్ వస్తాయి కానీ హైదరాబాద్లో అంబేద్కర్ విగ్రహం కట్టనేటువంటి పరిస్థితి. అంబేద్కర్ సాక్షిగా అంబే ఏదైతే దళితులు ఉన్నారో దళితులకు మొట్టమొదటి సీఎం చేస్తా అని చెప్పి దళితులనే కాదు అంబేద్కర్ను అవమానపరిచిన కేసీఆర్ను పాతాళంకు తొక్కడం జరిగింది. అంతేకాదు, గతంలో కాంగ్రెస్ సైతం అంబేద్కర్ను అవమానపరిచి అతను పార్లమెంట్ ఎలక్షన్లలో పోటీ చేస్తే ఆ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా అతను ఓడిపోయేటట్టు అన్ని రకాలుగా కుతంత్రాలు పనడం జరిగింది. ఇలాంటి యొక్క పార్టీలను ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తులు గమనించి పాదాలను తొక్కుతా ఉన్నారు. రాబోయే కాలంలో కూడా ఎవరైనా అంబేద్కర్ను విస్మరించినా, అంబేద్కర్ ఆశయాలను ఆదర్శాలను కూడా ఎవరైనా విమర్శించే మాట్లాడినా వాళ్ళను రాబోయే కాలంలో ఇదే విధంగా పాదాలను తొక్కుతారని అని తెలియజేస్తూ, వీరి యొక్క ఆశయాలను పుణికి పుచ్చుకున్నటువంటి మా ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ ఏదైతే మోడీ గారు చెప్తున్నారో దాని పరంగా పరంగానే ఎవరు ఏ పార్టీలో ఉన్నా కూడా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్లో ఉండొచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్లో ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు బీజేపీలో ఉండొచ్చు, కమ్యూనిస్టులు కమ్యూనిస్టులు కమ్యూనిస్టులుగా ఉండి వారు వారి యొక్క సూచనలు మాకు తెలియజేస్తే ఖచ్చితంగా ఆర్మూర్ అభివృద్ధి చేస్తామని చెప్పి మా యొక్క ఎమ్మెల్యే గారు ఈ రాకేష్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ విధంగా అంబేద్కర్ యొక్క ఆశయాలను ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తున్నటువంటి మా అన్న అయినటువంటి రాకేష్ అన్నకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.